హలో సినీ ప్రేమికులారా, ఈ వారం ఓటీటీలో బోలెడంత గోల జరిగింది. Relation drama, fun entertainment, police crime touch అన్ని ఒకే బుట్టలో పడేశారంట. కాబట్టి మీరు ఏది చూడాలి, ఏది స్కిప్ చేయాలి అన్నది క్లియర్ గా చెప్పే no non sense O T T review ఇది. Let's begin. ఒక సాధారణ ప్రేమ స్టోరీ అనుకునే దాంట్లో toxic, possessive, manipulation, emotional damage ఎలా జీవితాన్ని తినేస్తుంది. హీరో జీవితం ప్రేమలో కంట్రోల్, ఫియర్, ఆబ్సెషన్ గా మారే ఫిజికాలజికల్ రైడ్ అన్నమాట మూవీ స్టోరీ. ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఎమోషనల్ రైటింగ్ చాలా బలంగా ఉంది, లీడ్ పర్ఫార్మెన్స్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సన్నివేశాలకు వెయిట్ బాగా ఇచ్చారు. మైనస్ పాయింట్స్ ఏంటంటే ప్యాసింగ్ కొన్ని చోట్ల స్లోగా ఉంటుంది, కొన్ని ఎమోషనల్ బ్లాక్స్ డ్రాగ్ అనిపిస్తాయి. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి three point two out of five. ఈ మూవీని చూడొచ్చా అంటే చూడొచ్చు. స్లో డ్రామా, రిలేషన్షిప్ డెప్త్ ఇష్టపడే వారికి మాత్రమే నచ్చుతుంది. ఫాస్ట్ ఫ్లో, థ్రిల్లర్ మాస్ కోరుకునే వాళ్ళకి not for you. Second movie పేరు వచ్చేసి the great pre wedding show. ఈ మూవీ స్టోరీ ఏంటంటే వెడ్డింగ్ ప్రిపరేషన్ సమయంలో జరిగే misunderstandings, friends gang comedy, couple conflicts, మొత్తం బ్రైడ్ గ్రూప్ ఫన్ సీరియస్ అన్నమాట. మూవీ ప్లస్ పాయింట్స్ ఏంటంటే కామెడీ టైమింగ్ ఓకే అనిపిస్తుంది, fun light mood BingeWatch చేయడానికి సూటబుల్ గా ఉంటుంది, ప్రొడక్షన్ డిజైన్ కలర్ఫుల్ గా ఉంది. మైనస్ పాయింట్స్ ఏంటంటే స్టోరీ ప్రిడిక్టబుల్ గా ఉంటుంది, ఎమోషనల్ డెప్త్ లేదు, సమ్ జోక్స్ ఫ్లాప్ గా ఉంటాయి. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి two point seven out of five. మూవీని చూడొచ్చా అంటే టైం పాస్ కావాలనుకునే వాళ్ళకి చూడొచ్చు. కామెడీ హెవీ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి. థర్డ్ మూవీ పేరు వచ్చేసి Dhoolpet police station. Movie story ఏంటంటే హైదరాబాదు మాస్ నడుచుకునే ప్రాంతం ధూల్పేట్ లో crime web, police, politics mix అయిన డార్క్ వరల్డ్ అన్నమాట. ఒక కేస్ ని క్రాక్ చేయడానికి కాపు ఎలా బాటిల్ చేస్తాడు అనేది స్టోరీ. మూవీ ప్లస్ పాయింట్స్ ఏంటంటే action performance okay, real Hyderabad vibe feel బాగుంటుంది, బీజిఎం రగ్గడ్ వర్క్ బాగా అయింది. మైనస్ పాయింట్స్ ఏంటంటే ఎమోషనల్ కనెక్ట్ బలంగా లేదు, ప్రిడిక్టబుల్ ఇన్వెస్టిగేషన్ ట్రాక్ బాగా లేదు. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి two point nine out of five. ఈ మూవీని చూడొచ్చా అంటే మాస్ ప్లస్ లోకల్ వైబ్ ఇష్టపడితే yes. Crime depth, gripping thriller expect చేస్తే మాత్రం చూడకండి ఈ మూవీని. మరి మీకు ఏ మూవీ నచ్చింది లేదా ఏదైనా స్కిప్ చేయబోతున్నారా? కామెంట్ లో డ్రాప్ చేయండి. ఇంకా ఇలాంటి హానెస్ట్ క్విక్ ఓటీటీ రివ్యూస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీక్ కొత్త రిలీజెస్ తో అగైన్ కలుద్దాం. వీటికన్నా ఇంకా బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు.